జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. ఆర్సిఎంలో మనం ప్రతి దినం కూడా నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకుంటూ నేర్చుకోవడం ఆపేస్తే ఇంకా మన సక్సెస్లో అంతరాయం ఏర్పడుతుంది. అలాగే ఆ ప్రయత్నంలోనే భాగంగా మన కంపెనీ ఫౌండర్ టీసీ చాబ్రా గారు ప్రతిరోజు ఆరు గంటల ముప్పై నిమిషాలకు, అంటే ఐదు గంటలకే ఐదు ఐదు ముప్పైకే స్టార్ట్ అవుతుంది యోగా క్లాస్. ఆరు ముప్పై వరకు ఉంటుంది. ఆరు ముప్పై నుంచి ఏడు ముప్పై వరకు కూడా మనకు ఈ సెషన్ జరుగుతూ ఉంటుంది. అయితే అందులో మేము ప్రతిరోజు దాదాపుగా అటెండ్ అవుతున్నాం. ఇక్కడ మీటింగ్స్ ఎక్కడ ఇబ్బంది ఉన్నప్పుడు ఒక్కోసారి మిస్ అవుతుంది, కానీ మిగతా రోజుల్లో ఖచ్చితంగా అటెండ్ కావడం జరుగుతుంది. అలాగే ఇలా డైరీని కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. నా జీవితంలో ఎప్పుడు కూడా ఇలా డైరీలు మెయింటైన్ చేయడం అనేది చేయలేదు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా డైరీ మెయింటైన్ చేయడం కానీ, ఆయన చెప్పే మాటలు, ఏదైనా అక్కడ ఉండే లీడర్స్ చెప్పే మాటలు, మార్నింగ్ వచ్చిన వాళ్ళు చెప్పే మాటల్ని కూడా ఇంద ఇందులో నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ముఖ్యంగా మన జీవితంలో దాదాపుగా సగం జబ్బులు రాకుండా ఉండాలంటే మనకు ఒక మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం కూడా అంటే అక్కడ చెప్పడం కానీ ఆ ట్రైనింగ్ చేయడం ఇవ్వడం కానీ జరుగుతుంది. అలాగే మెడిటేషన్ అనే విషయం తెలుసు, నాకు కూడా తెలుసు, చాలాసార్లు వినడం కానీ చేయడం కానీ జరుగుతుంది. కానీ కొద్దిసేపు చేయడం, కొద్దిసేపు తగ్గించడం, అలా అలా అది అలా లైఫ్లో జరిగిపోయింది. కానీ ఒక జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రెగ్యులర్గా అటెండ్ కావడం వల్ల అందులో ఎవ్రీ ఈ వెడ్నెస్డే అనుకుంటాను, అయితే ఈ వెడ్నెస్డే రోజు మెడిటేషన్ క్లాస్ ఉంటుంది. అయితే మెడిటేషన్ క్లాస్ మెడిటేషన్ చేయిస్తూ ఉంటే అసలు అర్థం కాలేదు. దాదాపుగా మధ్యలో నేను విరమించుకోవాలి, కళ్ళు తెరవాలి అనే ఆలోచన వచ్చింది. కానీ అయినప్పటికీ కూడా ఈ అక్కడ ఒక సిస్టమ్ కాబట్టి ఆ సిస్టంలో ఫాలో అవుతూ మెడిటేషన్ చేయడం జరిగింది. దాదాపుగా ఫిఫ్టీ మినిట్స్ మెడిటేషన్ చేయించారు. మొత్తం ఆ క్లాస్ అంతా కూడా మెడిటేషన్నే, కళ్ళు మూసుకొని ఉండడం అనేది జరిగింది. అయితే మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో, జీవితంలో అది. అలాగే మనకు ఆర్సిఎం ద్వారా ఏదైతే లభిస్తుందో ఒక మనం దాని విలువ కట్టలేం. ఆర్సిఎం ప్రోడక్టే కానివ్వండి, ఆర్సిఎం యొక్క సిస్టమ్ కానివ్వండి, మన యొక్క జన జీవితంలో మనం నడవడికలో మన మార్పు, తర్వాత మనం పది మంది జీవితాలలో బాగు చేయడం అనేది ఉంది. అయితే దీని అంతటికీ ఏంటంటే ప్రతిరోజు ప్రయత్నం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉండాలి. నిరాశ చెందవద్దు, ఎప్పుడు కూడా నిరాశ అనేది చెందవద్దు, ముందుకు వెళ్తూనే ఉండాలి, నిరంతరంగా పనిచేస్తూ ఉండాలి. అయితే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అనేది, అంటే తప్పులు జరగవని కాదు, తప్పులు ప్రతి ఒక్కరి నుంచి తప్పులు జరుగుతూ ఉంటాయి, తప్పులు మిస్టేక్స్ అనేది జరుగుతుంది. మిస్టేక్స్ నుంచి మనకు మంచి సక్సెస్ అనేది వస్తుంది. ఆ మిస్టేక్ ఎక్కడ చేసామన్నా ఆ మిస్టేక్ని సరిదిద్దుకోవడానికి నెక్స్ట్ స్టెప్స్ వేస్తూ ఉండాలి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. మనం అన్నీ కరెక్ట్ చేస్తామంటే మనం అన్నీ కరెక్ట్గా చేయలేము. ముఖ్యంగా మనకు డిస్ప్లే అనేది చాలా ఇంపార్టెంట్, యుఎల్పి ప్రోగ్రామ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
మనం మా ప్రకృతిలో అంటే ఎదగడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కడ ఏ ఎక్కడ ఉన్నా కానీ, ఇప్పుడు చదువు చదువుకునే వయసులో ఉన్నప్పుడు కానీ, లేకపోతే మనం ఆడుకునే వయసులో కానీ, లేకపోతే అంటే ప్రతిసారి కొన్ని స్టెప్స్లలో ఎదగడం అనేది ఒక నేచర్, ప్రకృతి నేచర్ ఏంటంటే ఎదగడం అనేది. ఇప్పుడు మనం ఏదైనా మామూలుగా వరి ధాన్యం వేశారు, వరి ధాన్యం వేసినప్పుడు అక్కడ అది ఎదుగుదల లేకపోతే మనకు ఫుడ్ అనేది ఉండదు. అలాగే ఈ విధంగా ప్రతి దగ్గర కూడా ఏ ఏ విషయంలో అయినా ఎదుగుదల అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఆర్సీఎంలో కూడా మీరు కానీ మనం కానీ అందరూ కూడా ఎదుగుదల అనేది ఇంపార్టెంట్. ఆ ఎదుగుదలకు ముఖ్యంగా మీరు మనం చేయాల్సింది ఏంటంటే మనం ఒక నిర్ణయం అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఆర్సీఎంలో ఎందుకు వచ్చాము, ఏంటి, మరి ఆర్సీఎం అనేది మన లైఫ్లో వచ్చింది కాబట్టి మనం నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకున్న తర్వాత స్టెప్స్ అంటే ఫస్ట్ ప్రోడక్ట్ యూస్, ప్రోడక్ట్ని యూజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రోడక్ట్ని యూజ్ చేయాలి. తర్వాత ప్రోడక్ట్ని డిస్ప్లే చేయాలి. ఇంట్లో ప్రోడక్ట్ని డిస్ప్లే చాలా అంటే డిస్ప్లే అంటే జస్ట్ ప్రోడక్ట్ యూజ్ చేసుకొని హెల్తీగా ఉంటాను నా ఫ్యామిలీ వరకు అనుకుంటే డిస్ప్లే చేయాల్సిన అవసరం లేదు. కానీ లేదు, ఇది ఒక మంచి కెరియర్ నా లైఫ్లో నా జీవితంలో వచ్చింది, దీన్ని నేను బాగా ఉపయోగించుకుంటాను, నా పిల్లల భవిష్యత్తు కానీ లేకపోతే నా ఫ్రెండ్స్ నా రిలేటివ్స్ని డెవలప్ చేయడానికి కానీ ఆరోగ్యపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ డెవలప్ చేయడానికి ఇది నాకు బెస్ట్ వే దొరికింది అని వాళ్ళు మీకు అనిపిస్తే మాత్రం ఎలాంటి ఆలస్యం లేకుండా ఏం ఆలోచించకుండా డిస్ప్లే వాళ్ళు అనేది కంప్లీట్గా చేయాలి. డిస్ప్లే వాళ్ళు ఎలా ఎలా ఉండాలంటే మనం ఏ చిన్న ఇంట్లో ఉన్నామా, పెద్ద ఇంట్లో ఉంటున్నామా, ఏ ఇంట్లో ఉన్నామా అనేది కాదు. ప్రతి ఒక్కరికి ఒక ఫ్రంట్లో ఒక రూమ్ ఉంటుంది, చిన్నగా రూమ్ ఉంటుంది, పెద్దగా రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది. ఆ హాల్ని మనం డిస్ప్లే వాళ్ళకు కేటాయించాలి. ఆ హాల్ని డిస్ప్లే వాళ్ళకు కేటాయించడం వల్ల ఏమైందంటే, మరి డిస్ప్లే వాల్ అనగానే అబ్బా ఇన్వెస్ట్మెంట్తో కూడుకున్నది, నో, ఇన్వెస్ట్మెంట్తో కూడుకున్నది కూడా కాదు. ఒకవేళ మీ దగ్గర పదివేల రూపాయలు ఉంటే, ఇరవై వేల రూపాయలు ఉంటే ఇన్వెస్ట్ చేసి ప్రొడక్ట్ పెట్టండి. కానీ ఒకవేళ సపోజ్ అంత లేదనుకోండి, నో ప్రాబ్లం, మీరు డిస్ప్లే చేయడాన్ని నిర్ణయించుకోండి. డిస్ప్లే వాళ్ళని చాలా చక్కగా అలంకరించండి. తర్వాత మరి డిస్ప్లే వాళ్ళకు మరి పెట్టుబడి లేదు, నేను ఏం చేయాలి అంటే ఏం ప్రాబ్లం లేదు. మీరు వాడుకున్న ప్రోడక్ట్ ఏవైతే ఉంటాయో టూత్ పేస్ట్ కానివ్వండి, సోప్ బాక్సెస్ కానివ్వండి, మిగతా ఏ ప్రోడక్ట్ అయినా బాక్స్లని బయట పాడేయకుండా వాటిని డిస్ప్లే చేయండి. మొత్తం ఇల్లంతా డిస్ప్లే చేయండి, నో ప్రాబ్లం. ఆ విధంగా మీరు డిస్ప్లే చేయండి. దానివల్ల మీ యొక్క నెట్వర్క్ అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. అయితే కొన్నిసార్లు ఏంటంటే మొహమాటం అనేది పనికిరాదు. ఎవరైనా ఏమైనా అనుకుంటారో ఏంటి ఏమనుకోరండి. ఎప్పుడు ఎప్పటి వరకు అంటే మనం ఏడుస్తుంటే వాళ్ళు నవ్వుతారు, మనం నవ్వుతుంటే వాళ్ళు ఏడుస్తారు. ఇది ఈ రెండు జీవితంలో అందరికీ జరిగేటివే. కాబట్టి మీరు ఏంటంటే ఈ యొక్క దీంట్లో మీరు భయపడకండి, భయం అనేది పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు ఒక అద్భుతమైన, ఇప్పుడు ఆర్సీఎంలోకి వచ్చారంటేనే ఒక అద్భుతమైన జీవితాన్ని గడపడానికి వచ్చారనుకోండి, లేకపోతే అదృష్టం అనుకోండి, ఏదైనా అనుకోండి, మీ లైఫ్లో మీరు ఈ విధంగా ఈ యొక్క ఆర్సెమ్ని మీరు ప్రోడక్ట్ని డిస్ప్లే చేయండి. ఇప్పుడు మీరు ప్రోడక్ట్ని ఇంట్లో డిస్ప్లే చేసుకున్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా కానీ ఏమైనా అనుకుంటారు, ఏమన్నా అనుకుంటారు, ఆర్సెమ్ పిచ్చి పట్టింది అనుకుంటారో, ఏమనుకుంటారో, ఏమైనా అనుకోండి. కానీ ఒకవేళ మీకు సపోజ్ ఆర్సెమ్ పిచ్చి పట్టింది అని ఎవరైనా డిసైడ్ చేశారనుకోండి, ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళకే ప్రాబ్లం అది. మీకు సరే మీకు పిచ్చి పట్టింది అనుకోండి, సపోజ్ మీ మీ పిచ్చిని చూసి ఇంకెవరికన్నా ఇలాగే పిచ్చి లేసారనుకోండి, వాళ్ళు కూడా ఒక ఇద్దరిని ఇద్దరు వాళ్ళు కూడా ప్రోడక్ట్ యూజ్ చేస్తూ ఆరోగ్యవంతంగా ఉంటూ వాళ్ళు కూడా ప్రోడక్ట్ డిస్ప్లే చేస్తారు. అలా ఎప్పుడైతే మీ దగ్గర మీ మీ మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఇద్దరు వచ్చారు, మీరు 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 చేసే పని, మీరు ఆర్సెమ్ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు, ప్రోడక్ట్ యూజ్ చేసే వాళ్ళు ఇద్దరు వచ్చారు మీ లైఫ్లో, మళ్ళీ మీ ముగ్గురు కలిసి ఇంకొక నలుగురు వస్తారు వాళ్ళ జీవితంలో. అలా నెట్వర్క్ అనేది పెరుగుతూ పోతుంది. ఒకసారి ఇమాజిన్ చేయండి, మీ యొక్క ఇంట్లో ప్రోడక్ట్ డిస్ప్లే ఉంటే మీకు అలాగే ఒక వన్ ఇయర్ తర్వాత మీ గ్రూప్లో ఉండే వాళ్ళు వంద ఇళ్లలో డిస్ప్లే ఉందనుకోండి, ఇంకా మీ యొక్క నెట్వర్క్ అనేది ఎంత స్పీడ్గా వెళ్తుందంటే మీరు బిలీవ్ చేయలేరు. ఎస్, ఇంకొక స్టెప్ ఏంటంటే మీటింగ్స్. మీరు మీటింగ్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ మీరు ఆర్సెమ్లో సక్సెస్ కావడానికి. మీటింగ్స్ అనేటివి ఏంటంటే ఇది మీరు మీరే హోమ్ మీటింగ్ పెట్టుకోవడం కానీ ఇంట్లో, లేదా మీరు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ మీటింగ్ పెట్టడం కానీ, ఇది ఒకటి. తర్వాత జూమ్ మీటింగ్ కానీ, ఇప్పుడు ఏదైతే మనం లెవెన్ ఓ క్లాక్ జూమ్ మీటింగ్ ఉన్నాం, ఇంకా చాలా మీటింగ్స్ జరుగుతుంటాయి. ఇది సీతారాం పెట్టడం జరుగుతుంది, మన యాదయ్య సార్ పెట్టడం జరుగుతుంది. ఇలాంటి మీటింగ్స్ అనేవి కూడా మీరు సమయాన్ని కేటాయించి ఆ మీటింగ్స్కు అటెండ్ కావడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ విధంగా మీరు ముందుకు వెళ్తూ ఉంటే ఒక అద్భుతమైన జీవితాన్ని సాధించవచ్చు. అంటే ప్రోడక్ట్ ఏదైతే మనం ఈ ప్రోడక్ట్ వల్ల, ఈ ప్రోడక్ట్ ద్వారా ఇప్పుడు ఆర్సెమ్ ఇప్పుడు దేశమంతటా విస్తరించి ఉంది కాబట్టి దేశమంతటా కూడా మీ నెట్వర్క్ని బిల్డ్ చేసుకోవచ్చు. బిల్డ్ అంటే ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా మనకు ప్రోడక్ట్ గిఫ్ట్లు కానివ్వండి, లేకపోతే ఏదైతే మనకు మనీ రావడం కానివ్వండి, అదంతా బెస్ట్. అంటే తప్పకుండా మీ యొక్క మీరు ఏదైతే ఉన్నారో, మీరు ఏదైతే ఈ డబ్బు అనేది ఉన్నది, మనం ఏదైతే నష్టపోతున్నామో ఆరోగ్యపరంగా కానీ లేకపోతే మనీ పరంగా కానీ, అవన్నీ కూడా మనకి ఆర్సెమ్ సిస్టమ్ ద్వారా వస్తుంది. కాకపోతే ఏంటంటే మీకు ఒక నమ్మకం అనేది కాదు, ఎస్ నా లైఫ్లో ఒక మంచి అవకాశం వచ్చింది, నేను సాధించబోతున్నాను, నేను డెఫినెట్గా సాధిస్తాను అనే నమ్మకం అనేది మీకు రావాలి. మీకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఇందులో రాణించగలుగుతారు. తప్పకుండా మీరు అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Thank you very much.